ఇక రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి కార్యాలయంలో పర్యావరణ హిత గణేష్ నవరాత్రులు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పీసీబీ సభ్య కార్యదర్శి రవి, ఉద్యోగులు మట్టి గణపతికి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. ఈ ఏడాది మూడు పాయింట్ రెండు నాలుగు లక్షల మట్టి విగ్రహాలను పంపిణీ చేశామని పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాల స్థాపన, ఎకో ఫ్రెండ్లీ మండపాల వాడకం గురించి వివరించారు. పూజల అనంతరం బోర్డు సిబ్బంది అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
చాలా ఇప్పుడు
అందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తరఫున ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం సుమారుగా మూడు లక్షల మట్టి గణపతులను జిల్లా కలెక్టర్స్ ద్వారా, జిహెచ్ఎంసీ ద్వారా, హెచ్ఎండిఏ ద్వారా, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలానే పీసీబీ హెడ్ ఆఫీస్లో కూడా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ గణేష్ని పెట్టుకోవడము, ఆ మిగతా ఐటమ్స్ అన్నీ కూడా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ పెట్టుకోవడం జరిగింది. అందరికీ కూడా ఈ నిర్వాహకులకు ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలానే ప్రతి సంవత్సరం కూడా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ గణేష్ని అందరూ కూడా ఇళ్లలో పూజించాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాను.